అందరికీ నమస్తే అండి. పాపం కొమ్మినేని శ్రీనివాసరావు బాధ మామూలు బాధ కాదు, వర్ణాతీతం అన్నమాట. మామూలుగా ఏడవట్ల ఉదయం నుంచి కూడా. ఇవాళ చూసాం మనం ఉదయం నుంచి కూడా తాడేపల్లిలో ఏదైతే అక్రమంగా నిర్మించారో, ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి తన సొంత స్వలాభం కోసం పార్టీ ఆఫీస్ ఏదైతే నిర్మించుకున్నారో ఆ భవనాన్ని ఇవాళ ప్రభుత్వ అధికారులు కూల్చేయడం జరిగింది. సిఆర్డీఏ అధికారులు కూల్చేయడం జరిగింది. కూల్చేసిన తర్వాత వీళ్ళు ఏడుపులు మొదలెట్టారన్నమాట. అలా ఎలా కూల్చేస్తారు అసలు? నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీలో అవమానించారు. ఈరోజు వైసీపీ పార్టీ కార్యాలయం కూల్చేశారు. ఇది అన్యాయం, అక్రమం అని చెప్పేసి అని ఏడుతున్నారు. ఒకసారి ఏమని ఏడుతున్నారు వినిపిస్తాను చూడండి.
ముందుగా వెంకటరెడ్డి గారు చెప్పండి, ఇదంతా ఊహించారా ఈ పరిణామం? అసలు ఈ విధ్వంసం ఏమిటి? ఇంత గందరగోళంగా ఎందుకు జరుగుతా ఉంది? ఒకవైపు నిన్నేమో శాసనసభలో ముఖ్యమంత్రి తర్వాత ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా, కేబినెట్ హోదా ఇవ్వకపోయినా ప్రతిపక్షానికి సంబంధించి ఏకైక నాయకుడిగా ఉన్న జగన్ గారికి ప్రమాణ స్వీకారాన్ని పిలవకుండా ఆ రకంగా అవమానించడం,
చెప్పు తెగిపోయేలా కొడతాను నిన్ను, చెప్పు తెగిపోద్దు కరిసినా. నువ్వు ఎక్స్ట్రా మాటలు ఇలాంటి అతి మాటలు మాట్లాడితే చెప్పు తెగేలా కొడతారు. జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా ఇస్తారా ప్రతిపక్ష హోదా? గెలిచిన సీట్లన్నీ, సంఖ్యాబలం ఎంత, మనకు అసెంబ్లీలో ఉన్న సంఖ్యాబలం ఎంత, ప్రతిపక్ష హోదా రావాలంటే మనకు సంఖ్యాబలం ఉండాల్సింది ఎంత, ఏ రకంగా ఇస్తారో. ఇంకా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు ఏంటంటే అసలు ఆల్ఫాబెటిక్ లెక్క ప్రకారం, సీరియల్ ప్రకారం లాస్ట్లో రావాల్సింది, అసలు లాస్ట్లో ఇవ్వాల్సింది. అడుక్కునేది మీరే. మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేసే అవకాశం మాకు కల్పించండి అని చెప్పేసి అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి అడుక్కునేది మీరే. చంద్రబాబు నాయుడు గారు దానికి అంగీకరించి సరే ఎడితే ఎడిచేలే పనికి మళ్ళీ ఎదవా అలాగే ఎడితలే సరే వచ్చి చేసుకోమన్నాను అని చెప్పేసి అని ఆయన అనుమతిస్తే ప్రమాణ స్వీకారం చేసిందే కాకుండా ఇవాళ డిబేట్లో కూర్చొని మీరు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారా? నువ్వు జర్నలిస్ట్ ఎలా అయ్యావు అసలు మాకు అర్థం కావట్లా. ఎన్ని స్థానాలు గెలుచుకుంటే మనకి ప్రతిపక్ష హోదా వచ్చింది తెలుసా నీకేమైనా? ఇది 11 స్థానాలకు ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తారా? ప్రతిపక్ష నాయకుడు అయిపోతాడా? ఇంకా మాట్లాడుతున్నా చూడండి భవనం గురించి. ఇప్పుడు ఏదైతే తాడేపల్లిలో అక్రమంగా నిర్మించిన భవనం ఏదైతే ఉందో అదే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు, దానికి సంబంధించి మాట్లాడుతా చూడండి.
మరుసటి రోజు తెల్లవారేసరికల్లా ఈ రకంగా పార్టీ ప్రధాన కార్యాలయాన్ని కూల్చివేసేయటం, ఇవన్నీ ఏమిటి అసలు? ఎందుకు ఇట్లా జరుగుతోంది? ఆంధ్రప్రదేశ్లో అసలు పాలన సాగుతుందా లేదా? అంతా పట్టుమని 10 రోజులు కాకముందే చంద్రబాబు నాయుడు గారు ఇంత అరాచకాలకు ఎందుకు పాల్పడుతున్నారు?
అరాచకాలకు పాల్పడింది చంద్రబాబు నాయుడు గారు కాదు, మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో ఎక్కడ ప్రభుత్వ భూమి కనబడితే అక్కడ వాటిని కబ్జా చేసేసి అక్కడ మన పార్టీ ఆఫీస్ నిర్మించేసుకోవాలి, ఏళ్ళకేళ్ళ లీజుకి తీసేసుకోవాలి, సంవత్సరానికి కేవలం ఎకరానికి 1000 రూపాయలు లీజు ఇచ్చేసి అక్కడ మన విలాసవంతమైన పార్టీ ఆఫీసులు పెద్ద పెద్ద భవనాలు నిర్మించేసుకొని 30 ఏళ్ళ కాలం పాటు మనమే అధికారంలో ఉంటాం కదా, ఎవడు మన అడగలే, అడిగే నాదుడు ఉండలే అని చెప్పేసి అని పెద్ద పెద్ద ఆఫీసులు నిర్మాణం చేసేసాడు. ఇప్పుడు తాడేపల్లిలో జరిగింది కూడా అదే.
1, 2 కాదు, దాదాపు తక్కువ లెక్కైతే 17 ఎకరాలు. 17 ఎకరాల ప్రభుత్వ స్థలంలో, అది కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్థలంలో నువ్వు పెద్ద భవనం, పెద్ద పార్టీ ఆఫీస్ కట్టేసుకొని అనుమతులు లేకుండా దాన్ని కూల్చేసారు. పర్మిషన్ ఎవడిచ్చాడు మీకు అసలు? ఆ నిర్మాణానికి సంబంధించిన పర్మిషన్లు మీ దగ్గర ఉన్నాయా? అనుమతులు ఉన్నాయా? అనుమతులు ఉంటే సిఐడి అధికారులు ఎందుకు కూల్చేస్తారు మన ఆఫీస్ని? ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది మనకి? నీకు ఆ మాత్రం తెలీదు. పైగా నువ్వు సీనియర్ జర్నలిస్ట్వి, మీడియాలో కొన్ని దశాబ్దాల కాలం పాటు ఉన్నావు, దశాబ్దాల కాలం పాటు, నిన్న మొన్న వచ్చినోడు ఏం కాదు, దశాబ్దాల కాలం పాటు ఉన్నావు. ప్రతిపక్ష హోదా ఎలా వచ్చిందో తెలీదు. అక్రమంగా నిర్మించుకున్న భవనాన్ని కూల్చేస్తేనేమో ఏడుపు, అరాచక పరిపాలన. గతంలో మనం చేసింది ఏంటి? ప్రజావేదికను మనం కూల్చేయలేదా? అది ప్రభుత్వానికి సంబంధించిన బిల్డింగే కదా, ఇతర కార్యక్రమాలకు వాడుకోవచ్చు కదా, లేదంటే ఇతర కార్యాలయాలకు ఇవ్వచ్చు కదా, వేరే డిపార్ట్మెంట్లకు అప్పచెప్పి మీరు ఇందులో ఉన్నానని చెప్పి చెప్పొచ్చు కదా. అలాంటి కార్యక్రమాలు ఏం చేయలేదు, అడ్డగోలుగా కూల్చేసాడు. ఇవాళ మీరు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి 1 కాదు 2 కాదు ఏకంగా 17 ఎకరాలు కబ్జా చేసి మీ స్వలాభాల కోసం మీ పార్టీ ఆఫీస్ నిర్మించుకొని అనుమతులు లేకుండా దాన్ని ఈరోజు చట్టవిరుద్ధంగా కట్టారు. దీనికి ఎలాంటి అనుమతులు లేవు, పర్మిషన్ లేవు అని చెప్పేసి ప్రభుత్వం కూల్చేస్తే మళ్ళీ ఏడుపులు ఎందుకు? చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అదే 17 ఎకరాల్లో తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి వాళ్ళకి తాగునీరు అందించాలని చెప్పేసి అని అక్కడ వాటర్ ప్లాంట్ కట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు మీరు వచ్చిన తర్వాత మంచి సెంటర్లో ప్లేస్ కదా, 17 ఎకరాలు ఏకబిట్టి కదా, మనం ఆక్రమించేసుకుందాము, మనం కబ్జా చేసేద్దాం అని చెప్పేసి పెద్ద భవనం ఒకటి నిర్మించేస్తాను ప్లాన్ చేసేసారు. సరే, కొన్ని అనివార్య కారణాల వల్ల అది మధ్యలోనే ఆగింది, కోర్టు కేసుల వల్ల ఇంకోటో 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 ప్రభుత్వం మారింది. మారిన తర్వాత మీ పప్పులు ఉడకబో, సిఆర్డిఏ పరిధిలో మీ పార్టీ ఆఫీసులు ఏంటయ్యా, ప్రభుత్వ స్థలంలో మీ పార్టీ ఆఫీసులు అంటే మాకు అర్థం కావట్లా, మీరెందుకు నిర్మించుకోవాలి దాన్ని, ఎవడిచ్చాడు మీకు ఆ అధికారం? అంటే మెయిన్ సిటీలో మెయిన్ సెంటర్లో నువ్వు ఎకరానికి 1000 రూపాయలు ఇచ్చేస్తావు ఏకంగా సంవత్సరానికి. ఎక్కడైనా ఉందా అది? దానికి కూడా ప్రజాధనం ఉపయోగించారా లేదా అనేది చూడాలి. నాకు తెలిసి ఉపయోగించే ఉంటాడు. పిల్లికి కూడా బెచ్చమేడు జగన్మోహన్ రెడ్డి, ఎంగిలి చేత పిల్లిని కాకిని తోలరు. మళ్ళీ చేతుకున్న 1-2 మెతుకులు ఎక్కడ ఎగిరి పడతాయో మళ్ళీ కాకొచ్చి తినేద్దేమో అని భయం మాట. పిల్లికి బిచ్చమేయడు కానీ పెద్ద పెద్ద ఆఫీసులు మాత్రం కట్టేస్తాడు, అది కూడా ప్రజల సొమ్ముతోటి. వైజాగ్లో కట్టాడు కదా రుషికొండ మీద భవనం, ప్రజల సొమ్మే, జగన్మోహన్ రెడ్డి సొమ్మేం కాదు. మళ్ళీ వేలకు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి అక్కడ. జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే ఎక్కడ ఒక 5 ఎకరాలు కొనలేడేటి, 5 ఎకరాలు 10 ఎకరాలు కొని కట్టుకోలేడేటి, ప్రభుత్వ స్థలాల్లోనే కట్టలేటి భవనం. మరి దానికి సమాధానం ఏం చెప్తారంటే చెప్పరు. మళ్ళీ మొన్నటి ప్లాట్ అక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఏడుపులు, అరాచక పరిపాలన. మిమ్మల్ని ఎవరు కట్టుకోమన్నాడో ఒక విషయం వినిపిస్తా నాకు. ఒక కాలరు కొమ్మినేని శ్రీనివాస్కు ఫోన్ చేసి మామూలుగా గడ్డి ఎట్లా, ఆ గడ్డికి సిగ్గు వచ్చింది. ఒకసారి వినిపిస్తాను చూడండి అది కూడా.
కూల్చడం ఎంతవరకు కరెక్ట్? ఎట్లా దీన్ని మీరు ఎట్లా నమస్కారం చెప్పండి, ఏమిటి విధ్వంస పాలన?
ఇదిగో
ఒక పార్టీ ఆఫీస్ని ఈ రకంగా కూల్చేయటం గతంలో ఎప్పుడైనా జరిగిందా? పైగా అన్ని పర్మిషన్లు తీసుకుని చేసినటువంటి ఈ నిర్మాణాన్ని కూల్చడం ఎంతవరకు కరెక్ట్? ఎట్లా దీన్ని మీరు ఎట్లా చూస్తారు? రైట్, కట్ అయినట్టుంది. నారాయణ గారు, విజయవాడ.
నమస్తే అండి కొమ్మినేని గారు.
నమస్కారం, మాట్లాడండి.
ఏం లేదండి, కూల్చడం అనేది చాలా పెద్ద తప్పే. కాకపోతే మనం కూడా పల్లా శ్రీనివాసరావు గారి బిల్డింగ్ ని, గీతం యూనివర్సిటీ బిల్డింగ్ ని ఇలాగే తెల్లవారుజామున కూల్చేశాం కదా, దాని గురించి ఇంకా చర్చ ఎందుకు? వాళ్ళు చేశారు అధికారంలో, మనం చేసాం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేస్తున్నారు, సర్దుకుపోవడమే.
మేము నోటీసులు ఇచ్చామండి. ముందు నోటీసులు ఇచ్చి అది నిబంధనలకు విరుద్ధంగా ఉన్నప్పుడు.
అంటే కాదు కాదు కాదు, ఇక్కడ.
కోర్టులకు వెళ్ళి.
ఒక్కడి మొక్కలో నిద్ర సొక్కలేదు. ఆ కాలర్ ఎవరో కానీ, ఆ నారాయణ అనే వ్యక్తి ఎవరో కానీ చెప్పు తీసుకొట్టినట్టు సమాధానం చెప్పాడు. దానికి సమాధానం చెప్పట్లా నోటీసులు ఇచ్చావని అని చెప్పేసి అని ఏ భవనానికి కూడా నోటీసులు ఇచ్చారు. కూల్చే ముందు సిఐడి అధికారులు వైసీపీ పార్టీకి నోటీసులు ఇచ్చారు. మీరు అనుమతులు లేకుండా ఈ భవనాన్ని నిర్మించారు, ఎలాంటి అనుమతులు లేవని చెప్పేసి నోటీసులు ఇస్తే దానికి సంబంధించి హైకోర్టులో ఒక పిటిషన్ వేసుకొని అక్కడ జరిగిన వాదనలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒక పేపర్ మీద రాసి ఇచ్చేసాడు. ఇగో హైకోర్టు ఇలా చెప్పింది, నిబంధనలకు విరుద్ధంగా మీరు ప్రవర్తించకండి అని చెప్పేసి అని, నిబంధనల్ని అతిక్రమించొద్దని చెప్పింది హైకోర్టు అని చెప్పేసి అని. సిఆర్డిఏ అధికారులు నిబంధన ప్రకారం ఆ భవనాన్ని కూల్చివేశారు, అందులో ఎలాంటి తప్పు లేదు. పోనీ హైకోర్టు ఆర్డర్ కాపీ ఏమైనా మీ దగ్గర ఉందా? చూపించగలుగుతారా? ఆ భవనానికి సంబంధించిన పర్మిషన్లు ఏవైతే ఉన్నాయో అవి మీ దగ్గర ఉన్నాయో అవన్నీ చూపించగలుగుతారా? పోనీ మనం వెళ్ళలేం. మనం ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద పాఠాలు చెప్పాలా? వాళ్ళ సామాన్య ప్రజలు కూడా మీ ముఖాన్ని తుబ్బుక్కుని ఉమ్మేసే పరిస్థితి వచ్చింది. ఇంకా మీరు బంద్ చేసే కార్యక్రమాలు చేయమాకండి, పెద్ద పెద్ద మాటలు మాట్లాడమాకండి. మాట్లాడితే మీ పరువే పోద్ది. ఉన్న పరువు పోగొట్టుకున్నా చాలు, మళ్ళీ మీరు ఇక్కడ పాఠాలు చెప్పాలి అందరికీ కూడా. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా వైజాగ్లో ఒక భవనం బయటకు వచ్చింది, ఆ ఫోటోలు ఆ వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి, దానికి కూడా పర్మిషన్ లేదంట. అదే రకంగా వైజాగ్ రిషికొండ భవనం ఏదైతే ఉందో దాన్ని మించిపోయిన భవనం కట్టారు అక్కడ విశాఖపట్నంలో, సారీ అనకాపల్లి దగ్గర, దాదాపు 2 ఎకరాల్లో. అది కూడా దానికి కూడా సంవత్సరానికి 1000 రూపాయలు అంట లీజు. ఇవన్నీ ఒకటి కాదు రెండు కాదు, అవన్నీ బయటకు వస్తాయి. బయటకు వచ్చిన తర్వాత మామూలుగా ఉండదు. మీరు ఎక్కడెక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో, వైసీపీ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో, అక్రమంగా నిర్మాణం చేపట్టిన ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా చట్టబద్ధంగా చట్టపరంగా యాక్షన్ తీసుకుంటారు. అవి కూల్చుతారా ఉంచుతారా అనేది నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఏవైతే యాక్షన్ తీసుకోవాలో అవన్నీ తీసుకుంటారు. అప్పుడే అయిపోయింది. ఇంకా ముందున్న ముసల పండుగ. మన అరాచక పాలన చేసి చూసాం కదా. ఇవాళ నుంచి మీకు బ్యాండ్ మోగిపోద్ది మాట. ఇలాగే ఉంటాయి. ప్రజల సొమ్మును దోచేసుకోవాలంటే మీ తర్వాతే. దోచేసుకున్నదే కాకుండా తినేసే ప్రయత్నం చేసిందే కాకుండా మళ్ళీ ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు. సిగ్గుపడే కొద్దిగైనా కానీ.